నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. శివలింగం మీద పాలు, పెరుగు వాటితో అభిషేకం చేస్తే <clears throat> నష్టం కదా, మనం ఆ పాలు పెరుగు ఇంకెవరికైనా ఇస్తే బాగుంటుంది, పేదవాళ్ళకి, వాళ్ళకి పనికొస్తుంది అని అంటే హిందువుల్లో చాలామంది అది పట్టించుకోకుండా పాలు పెరుగుతో అభిషేకం చేస్తున్నారు. అయితే ఎందుకు చేయాలి అభిషేకం అట్లా అన్నదానికి ఒక అమ్మాయి చక్కగా ఏదో కమెంట్ చేసింది. అది మనం ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
జై శ్రీరామ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి.
Why are you wasting so much of oil and milk on God? Where is it written ki God says मेरे को दूध देना?
శివలింగాలకు మరియు విగ్రహాలకు అభిషేకాలు చేసి వేస్ట్ చేస్తున్నారు. అదేదో లేనివాడికి ఇవ్వచ్చు కదా అని చాలా మంది అంటున్నారు. పైగా శివరాత్రి కూడా వస్తుంది. సోకాలు సెక్యులర్స్ నుంచి ఈ శివరాత్రి అయ్యే వరకు ఈ మాటలు ఎక్కువగా వింటాము. ఏంటి మీరు కూడా ఈ లిస్ట్ లో ఉన్నారా? ఆల్మోస్ట్ చాలా వరకు లింగాలు స్టోన్ తోనే తయారు చేయబడతాయి. కాబట్టి వాటికి ఫ్యాట్ తో కూడినటువంటి మిల్క్, గీ, కర్డ్, హనీ ఇలా ఆయిల్ వేయడం వల్ల స్టోన్ అబ్జర్వ్ చేసుకొని ఎక్కువ కాలం పాటు ఉంటుంది. లేకపోతే వాటికి క్రాక్స్ వచ్చే ప్రమాదం ఉంది. మనం పూజించే విగ్రహం అలా చీలిపోతే మనం తట్టుకోగలమా? ముఖ్యంగా అభిషేకం అనేది సనాతన ధర్మంలో ఒక భాగం. అండ్ అది మా హిందువుల నమ్మకం కూడా. కాబట్టి ఇకనైనా పిచ్చివాగుడు ఆపితే మంచిది. మీకు మరీ అంత సేవ చేయాలనిపిస్తే మందు, సిగరెట్, లిప్స్టిక్ కొనడం ఆపేసి ఆ డబ్బుతో చేయండి. ఎందుకంటే వాటికంటే తక్కువే పాలు, పెరుగు. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ని కమెంట్ సెక్షన్ లో చెప్పండి. జై శ్రీరామ్.
ఇదండి ఆవిడ గొడవ ఏంటంటే, శివలింగానికి పాలతో పెరుగుతో ఇటువంటి ఫ్యాటీ మెటీరియల్తో చేయడం మూలంగా ఆ శివలింగానికి క్రాక్స్ రావు, అంటే చీలిపోదు, కాబట్టి చాలా కాలం ఉంటుంది అని చెప్పడం అనమాట. సరే, చీలిపోకుండా ఉంటే మనకి బాగుంటుంది, కానీ మన భగవంతుడు అట్లా చీలిపోతే మనకి ఎంత బాధ అవుతుంది అని ఆమె యొక్క ఆపోచన, తెలంగాణ భాషలో చెప్పాలంటే ఆలోచన అన్నమాట. సో ఇది ఆమె ఒపీనియన్ అని చెప్పుకుంది. సో మనం దీన్ని సమర్థిద్దామా? హిందువులుగా మనం ఏం చేయాలి? హిందువులు ఇలాంటి వాటిని సమర్థిస్తూ పోవాలన్నా? నేను పెరుగు పాలు శివలింగం పోస్తున్నాను ఎందుకంటే మా ఆచారం అది, మా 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 లిటరేచర్లో రాసుంది అది అని మీరు అనుకున్నారనుకోండి, అది మీ విషయం. కానీ అది హేతుబద్ధత ఉందా దానికి అలా చేయడానికి? వేదం అన్నది మనకి ప్రామాణికం, ఏదైనా సరే వేదమే ప్రామాణికం, ఇంకా అంతకంటే ప్రమాణం లేదు. సరే, ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పినట్టుగా అది పాలు పెరుగు అలాంటివి శివలింగం వేస్తే చీలికిపోదు అని అంటోంది ఆవిడ. కొద్దిగా ఆలోచిద్దాం మనం కూడా. ఇప్పుడు ఆ శివలింగం పరమాత్ముడి కింద వాళ్ళు భావిస్తున్నారా, భావించట్లేదా? రెండు విషయాలు. భావించట్లేదు అనుకోండి, అది చీలితే ఏంటి, చీలకపోతే ఏంటి?
లేదండి శివుడు అయినా కాబట్టి మేము పరమాత్ముడి కింద భావిస్తున్నాము, శివుడే అయినా మహాశివుడైనా, అలాంటప్పుడు ఆయనకి అట్లా చీలికలు వస్తే మేము తట్టుకోగలమా అని అంటున్నారు. అంటే పరమాత్ముడికి చీలికలు వస్తాయని కూడా మీరు నమ్ముతున్నారా? ఇది విశేషం అన్నమాట. ఈ సృష్టి, ఈ అనంత సృష్టి చేసిన పరమాత్మ ఒక్కసారి సూర్యుడిని చూడండి, భగభగ మండే సూర్యుడిని చూడండి, కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంత బ్రహ్మాండం ఉందో. అంతెందుకు ఈ భూమి మీద మీరు ఉన్నారు, ఈ భూమి ఎప్పుడైనా చీలిపోయిందా? ఉంది కదండి, ఎర్త్క్వేక్స్ అవి వచ్చినాయి కదా, అప్పుడు చాలామంది చనిపోయారు కదా, మరి మనం తట్టుకున్నామా లేదా? మనం తట్టుకునే ఉన్నాం, మళ్ళీ బాగు చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం, మనం మనం బతికే ఉన్నాం కదా మనం అంతా. సో ఎక్కడ ఎవరెవరైతే బతికున్నారో వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు కదా. చనిపోయిన వాళ్ళ సంగతి డెఫినెట్గా మనము కన్నీరు కారుస్తాము, వాడు బా బాధపడతాము, మన వాళ్ళైతే ఇంకా ఎక్కువ బాధపడతాము, ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ మనం ముందుకు వెళ్ళిపోతున్నాం కదా. సో చీలిక అంటే చీలిపోవటం అనమాట. ఇప్పుడు రాయి చీలిపోతుంది, రాళ్ళు పగులుతాయి. మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు రోహిణి కార్తె వస్తే రాళ్ళు పగులుతాయి రా అని చెప్పి. అంటే ఆ గుంటూరు డిస్ట్రిక్టు, రాజమండ్రి ఈ ప్రాంతాల్లో విపరీతమైన వేడి ఉంటుంది కదా. సో ఆ ప్రాంతంలో ఉన్న వేడికి రాళ్ళు పగులుతాయి, రోళ్ళు పగులుతాయి అనేవాళ్ళు. రోహిణి కార్తెలో రోళ్ళు పగులుతాయి అని. సో రోళ్ళు అంటే రాయితో చేసినవే కదా, సో అవి పగులుతాయని. సో there four అది అది కామన్ సెన్స్. కానీ శివలింగం పగిలితే మేము తట్టుకోగలమా? హిందువులు తట్టుకోగలరా? ఒకసారి ఆలోచించి చూడండి. మీరు ఎన్నో ప్రాంతాలకి వెళ్ళి ఉంటారు, చాలా ప్రాంతాల్లో కూడా శివాలయాలు పాడుపడిపోయి అలా పడి ఉన్నాయి. శివలింగం అట్లనే ఉంది, దానికి ఎవరు అభిషేకం ఏం చేయరు, ఏం లేదు, అలా పాడుపడిపోయి ఉంది. కుక్కలు పిల్లులు అక్కడ తిరుగుతూ ఉంటాయి అన్నమాట, ఎలకలు ఇక అసలు బొద్దింకలు తిరుగుతూనే ఉంటాయి. నేను ఒకసారి అమరావతికి వెళ్ళాను. అమరావతిలో శివలింగము క్రిస్టల్ శివలింగం అనుకుంటా, పొడవుగా ఉంటుంది, అది రెండు అంతస్తుల్లో ఉంటుంది. అంటే ఒక కింద అంతస్తులో పూజలు జరిగితే పై అంతస్తు నుంచి అభిషేకం చేస్తుంటారు. సో అది చాలా పొడవుగా ఉంటుంది. సో అక్కడ బొద్దింకలు అవి తిరుగుతున్నాయి. నేను అడిగిన పూజని, ఏంది బాయ్ బొద్దింకలు అవి తిరుగుతున్నాయి కాసేపు అంటే, ఆ పాలు పోస్తే వస్తాయి కదండి. వస్తాయంటే నువ్వు క్లీన్గా పెట్టుకోవాలి, ఇది శివాలయం కదా అని చెప్పాను. సరే అదేదో ఆర్గ్యుమెంట్ అయిపోయింది, వెళ్ళిపోయాను. సో ఇప్పుడు ఏంటంటే విశేషం ఏంటంటే, పగుళ్ళు వస్తే తట్టుకోలేని వాళ్ళు బొద్దింకలు వస్తే ఎట్లా తట్టుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి. శివలింగానికి పగుళ్ళు వస్తే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? శివుడికి ఏదో అయిపోతుందని ప్రాబ్లమా, మీకేదైనా అవుతుందని ప్రాబ్లమా? ఇది ఆలోచించాలి. hinduism గురించి మనము చాలా ఉన్నతమైన మతానికి, చాలా అద్భుతమైన మతాన్ని ఇలా పాచిగా చేసి పెట్టేసేసి చిన్న చిన్న చిల్లర చిల్లర సజెషన్స్ ఇచ్చేదానికి, అది రాళ్ళు రాయి పగిలితే మనం తట్టుకోగలమా? అసలు శివుడికి ఎక్కడన్నా పగులుతుందా అండి? శివుడు ఎక్కడన్నా, ఇక శివుడికి కూడా అట్లా జరిగిందంటే ఇక మన ప్రపంచం ఏమవుతుంది? ఈ సూర్యుడు, చంద్రుడు, భూమి అన్నీ కూడా కొన్ని కోటాను కోటి సంవత్సరాలుగా నిశ్చల చక్కగా ఉన్నాయి, అవి వాటికి ఏం కాలేదు.
నిరభ్యంతరంగా బతికేస్తున్నాయి. ఎక్కడ క్రాకులు రాలేదు, ఏమీ రాలేదు, బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ప్రకృతి అంటేనే మార్పు. సో అది ప్రకృతి. సో బ్రహ్మాండంగా you know మారుతుంది కాబట్టి ప్రకృతి అని అన్నాం. సో ఇట్లాంటి మార్పులు చేర్పులు సహజమైనవి. సో మీరు పూజ చేసుకుంటున్నారు, మీకు నమ్మకం ఉంది, అది శివుడు అని మీకు నమ్ముతున్నారు, ఫైన్. కానీ hinduism అనేది వేదం నుంచి పుట్టింది. అంటే హిందూ మతం అనేది వేదాన్ని ఆధారం చేసుకోవాలి. ఎందుకంటే వేదాలు లేనిది hinduism లేదు. ఎందుకంటే hinduism అంటేనే శివుడు, విష్ణువు, బ్రహ్మ ఇలాంటివన్నీ వస్తారు, వీళ్ళందరూ వస్తారు. శివుడి దగ్గర వేదాల సంగతే మాట్లాడతాం, విష్ణువు దగ్గర వేదాల సంగతే మాట్లాడతాం, బ్రహ్మ దగ్గర వేదాల సంగతే మాట్లాడతాం. ఇలాంటి వేదాలు లేనిదే అసలు మనకి hinduism అనేది లేదు. సరే, వేదం ఏం చెప్తుంది దీని గురించి అది చూద్దాం ఒకసారి. ఇది యజుర్వేద మంత్రం అండి, నలభైవది. ఇక్కడ స్పష్టంగా ఈ మంత్రం ఎనిమిదో మంత్రం, నలభై అధ్యాయము ఎనిమిదో మంత్రము. ఇక్కడ సపర్యగా చుక్రమకాయమవ్రణం స్పష్టంగా ఉంది. అవ్రణం, వ్రణాలు లేనటువంటిది, వ్రణము రా లేదు, ఇట్లాంటి పగుళ్ళు కానీ ఇట్లాంటి పుండ్లు కానీ ఆయనకు ఉండవు. సో ఇది అది కవీర్ మనీషీ కవీర్ మనీషీ పరిభూహు, ఇట్లా ఆయన గురించి ఈ డిస్క్రిప్షన్ ఈ మంత్రంలో ఎంత బాగుంటుందంటే ఒకసారి ఈ మంత్రం చదివితే మీకు అర్థమైపోతుంది. సో ఇది యజుర్వేదం నలభై అధ్యాయం ఎనిమిదో మంత్రం. అవ్రణం, వ్రణాలు లేవు, వ్రణాలు లేనటువంటి పరమాత్ముణ్ణి పగుళ్ళు వస్తాయి అని చెప్పడం అంటే ఎంత విడ్డూరం అని చెప్పండి. సో ఆవిడెవరో కానీ అలా చెప్తున్నారు, అలా చెప్పకూడదమ్మా. hinduism గొప్పది, కానీ రాళ్ళకి పాలు పెరుగుతో అభిషేకాలు చేయటం అన్నది తప్పమ్మా. అది అది వేస్ట్ అవుతుంది, అది చాలా పొరపాటుది. సో అలాంటి పనులు చేయకూడదు. నీళ్లతో చేసుకుంటున్నావు ఫైన్, అది కూడా పైన ఒక కలసం పెట్టి దాని మీద నీళ్లు అక్కడి నుంచి ఒక చుక్క చుక్క పడుతూ ఉంటాయి, అది fine, that should that should be okay. But ఇలా పాలు పెరుగు వెన్న వీటన్నిటిని వ్యర్థపరిచి అక్కడ పురుగులకి పుట్రకి వాటిని పోషించడం తప్పితే ఇంకేమీ లేదు అక్కడ. సో వాటికి ఇవ్వవలసిన ఆహారం వేరుంటుంది. ఇలాంటి శుద్ధమైన ఆహారం, ఉత్తమమైన ఆహారం మానవులు తీసుకోవాలి. మానవులు తీసుకుందుకు వేదం చెప్పింది, తప్పకుండా తీసుకోవాలి. ఇలాంటివి తీసుకోకపోతే కనుక నువ్వు ఆరోగ్యంగా ఉండలేవని. కాబట్టి పాలు పెరుగు వెన్న ఇలాంటివి అలా శివలింగాల మీద పోసేసి వేస్ట్ చేయకండి, అది తప్పది. ఈవిడ చెప్పింది పాపం అదో ఆమె షీజ్ ఆమెకి ఏంటంటే ఆ శివలింగం మీద ఆమెకి భక్తి ప్రవత్తులు ఉన్నాయి కాబట్టి దాన్ని ఆమె నమ్మింది కాబట్టి దాన్ని ఎలానా సపోర్ట్ చేసుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. ఎలా అయితే నాస్తికులు వాళ్ళ వాదాన్ని ఎలా అయితే వాళ్ళు పటిష్టం చేయాలని ప్రయత్నం చేయడానికి ఎన్నో వంకర్లు తిరుగుతుంటారు, అలానే మన hinduism అలా చెప్పక్కర్లేదు మీరు. hinduism చాలా గొప్పది, అది అత్యుత్తమమైన మతం మనకిప్పుడు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్నింటిలోనూ అది చాలా ఉత్తమం. దానికి సాక్ష్యం ఏంటి అంటే ఇంతమంది హిందువులు భారతదేశంలో ఎంతో శాంతియుతంగా ఉంటున్నారు. అంతేకాకుండా అందరూ ఉన్నతి కోసము, మోక్షం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి మతాన్ని తీసుకొని రాయికి రప్పకి అంటగట్టేసి అది పగుళ్ళు వస్తే మనం తట్టుకోగలమా అంటే ఆ, ఉమ్, కుదరదండి, అలా కుదరదు. అది శివుడికి పగుళ్ళు రావు. మీరు చూపించాను మంత్రాన్ని, అలానే అనేక మంత్రాలు వేదంలో ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ పరమాత్ముడికి ఎక్కడా ఏమీ కాదు. ఆయనకి అసలు ఆయన అన్నిటికీ అతీతుడు ఆయన. సో అలాంటి పరమాత్మ ఈ సృష్టి చేశాడు. ఈ ఇంత పెద్ద సృష్టి చేసిన ఆయనకి చిన్న రాయి, ఒకవేళ ఆయన రాయి రూపంలో ఉంటే పగలకుండా చూసుకోవడం రాదా? ఎంత అసలు హాస్యం అంటే ఇది. అలాంటివి చెప్పి హిందూయిజాన్ని తక్కువ చేయకండి. హిందూయిజాన్ని పెంచాలి అంటే కనుక వేదాన్ని ఆధారంగా తీసుకుని చెప్పండి. వేదమే మనకి పరమ ప్రమాణము, వేదమే సత్యం, వేదం అన్నిట్లోనూ ఉంటుంది. సో అది సంశయం లేనటువంటివన్నీ వేదంలో ఉన్నాయి. వేదం పరమాత్ముడి యొక్క జ్ఞానం కాబట్టి వేదాన్ని అనుసరిద్దాము, ఇలాంటి పిచ్చి మాటలు మానేద్దాం. ఉంటానమ్మా. ఓ.